కొంతమంది tdp minorty నాయకులు, నా సహచరులు, కొంతమంది తమ్ముళ్ళు మరియు అన్నలు లేనిపోని మాటలు, నిందలు, షాదీఖానా ఓపెనింగ్ గురించి ఎన్నో మాటలు మాట్లాడారు. వాళ్ళ గురించి నేను మాట్లాడడం ముందు వాళ్ళని గురించి మాట్లాడడం నేను అనవసరమైన విషయాలు ఎందుకు మాట్లాడడం, డైరెక్ట్గా అసలు షాదీఖానా అసలు ఎట్టా నిర్మించారు, దానికి దానికి గల కారణాలు అవన్నీ వివరిస్తాను మీకు. షాదీఖానా రెండు వేల రెండులో అప్పటి ఎంపీ గారు కరణం బలరామ కృష్ణమూర్తి గారి దగ్గరికి మరియు బా అప్పటి ఎమ్మెల్యే గారు balineni శ్రీనివాసరెడ్డి గారికి కొంతమంది minorty నాయకులు వెళ్ళి, అయ్యా మాకు షాదీఖానా లేదు, షాదీఖానా నిర్మించాలి, దానికి మీరు స్థలం కేటాయించండి అని చెప్పి ప్రపోజల్ పెట్టారు. పెట్టితే అప్పుడు కరణం బలరామ కృష్ణమూర్తి గారు balineni శ్రీనివాసరెడ్డి గారు లెటర్ పంపిస్తే ఎంపీ గారికి, అప్పుడు అధికారంలో లేరు వాసన్న అపోజిషన్ ఎమ్మెల్యే, అప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఆ లెటర్ తీసుకెళ్ళి ఇస్తే బలరామ కృష్ణమూర్తి గారు ఆయన ఆ లెటర్ని స్వీకరించి సరే మీకు మేము కేటాయిస్తామని చెప్పి ఊరచెరువులో ఉన్న ఒక ఎకరాన్ని కౌన్సిల్లో ఆమోదపరిచి బలరాం గారు, ఎక్కల తులసిరావు గారు అప్పటి మున్సిపల్ చైర్మన్, ఆయనకి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కలిసి కౌన్సిల్ తీర్మానం చేసి తీర్మానం చేసిన మాట వాస్తవమే, దీన్ని ఎవరు తప్పుపట్టట్లేదు. ఓకే, అది అయిపోయిన తర్వాత దానికి నిధులు ఏమి శాంక్షన్ చేయలేదు. అప్పుడు దామచర్ల జనార్దన్ గారు ఎక్కడున్నారో తెలీదు. ఈ జనార్దన్ అనే వ్యక్తి అప్పుడు రాజకీయాల్లోకి రాలా, ఆయన ఎక్కడున్నాడో కూడా ఒంగోలులో తెలీదు. ఆయన రెండు వేల రెండులో మా తాతగారు ఇచ్చారని చెప్తారు. మీ తాతగారు ఎక్కడ ఇయ్యలేదు. మీ తాతగారు అప్పుడు minister కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం వచ్చి అతన్ని ఓపెనింగ్కి పిలిచారు, అంతవరకే. దాన్ని శాంక్షన్ చేసింది బలరామకృష్ణమూర్తి గారు, అప్పుడు కౌన్సిల్ ఎక్కల తులసిరావు గారు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ ఎకరా స్థలానికి ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా డబ్బులు రాలేదు, ఫండ్ అనేది కానీ ఎక్కడ ఇలేదు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో balineni శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని పిలిచి మళ్ళా ఓపెన్ చేయడం జరిగింది. శిలాఫలకం వేసి ఓపెన్ చేశారు. ఎందుకు ఓపెన్ చేశారంటే మీరు అసలు దాన్ని ఓన్లీ ఒక ఎకరా ఇచ్చి వదిలేశారు, ఓపెనింగ్ అన్నారు. ఓపెనింగ్ అంటే ఓపెనింగ్ చేసి వదిలేస్తే ఇంకా అది షాదీఖానా నిర్మాణం అయినట్టేనా? అది కాలా. అది ఎందుకు కాలేదంటే మీరు ఎటువంటి దానికి సంబంధించిన నిధులు కానీ ఏమి జమ చేయలేదు. అప్పుడు balineni శ్రీనివాసరెడ్డి గారు కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కోటి యాభై లక్షల రూపాయలు, ఇది మున్సిపాలిటీలోనే ఉంది రికార్డు, కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత కార్యక్రమేణా కాలక్రమేణా ఈ వర్క్ స్టార్ట్ అయింది, వర్క్ జరుగుతూ ఉంది. ఆ తర్వాత గవర్నమెంట్ మారడం జరిగింది, మీ హయాం వచ్చింది. మీ హయాం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు లక్షలు మాత్రమే మీరు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసి ఆ కింద భాగం అంతవరకు కట్టారు. ఎవరు కాదంటం లేదు. ఆన్లైన్ విధానంలో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి, పట్టాలు వస్తున్నాయి. ఓర్చుకోలేక ముప్పై ఇరవై ఐదు వేల పట్టాలు వస్తే ఏడ వాసన గెలిచేస్తాడు, ఏడ మంచి పేరు వచ్చిందని చెప్పి ఏదంటే అది ప్రజల్లో లేని పోని నిందలేయడము, చేస్తున్న పనుని డిస్టర్బ్ చేయడము. అరే ప్రజలకు సౌకర్యవంతమైన పనులు చేస్తుంటే దానిలో ఏలు పెట్టి డిస్టర్బ్ చేయడము, కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకోవడం, అది మీ అలవాటు. వాసన తొంభై వాసన తొంభై తొమ్మిది ఎలక్షన్ నుంచి ఈ రోజు వరకు ప్రజలకు మీరు చేస్తున్న మంచి పనులు, tdp వాళ్ళు చేసిన మంచి పనులు అయినా ఎక్కడైనా అడ్డు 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 తగ్గడం చూసారా మీరు? ఎప్పుడైనా గమనించండి. ఏనాడన్నా పేద ప్రజలకి ఫలానా అవకాశం ఒక పని చేస్తున్నా అంటే దానికి అడ్డుపడే మనస్తత్వం balineni శ్రీనివాసరెడ్డి కాదు. కుట్రలు కుతంత్రాలు చేయడం అతనికి లేదు. మీరు లేస్తే లేనిపోని నిందలు చెప్పడం balineni శ్రీనివాసరెడ్డి గారి మీద, వాళ్ళ అబ్బాయి మీద. అరే పట్టాలు ఇస్తుంటే కుళ్ళుకొని చచ్చిపోతున్నారు. అరే పేద ప్రజలకే అతను ఇస్తుంది పట్టాలు. పేద ప్రజలకు పట్టాలు ఇవ్వడం తప్పండి అది. ఒంగోలు ప్రజలు జాగ్రత్తగా ఆలోచించండి. వీళ్ళు కుయుక్తులు పన్ని ఏదో రకంగా అది లేస్తే బెదిరియడం, ఏ మైకు పట్టుకుంటే కూడా అతను జనార్దన్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళ సంగతి చూస్తాం. బ్రదర్, ఎవరైనా గుర్తుపెట్టుకోండి, సావు అనేది దేవుడు నిర్ణయిస్తాడు, పైవాడు అల్లా నిర్ణయిస్తాడు సావు అనేది. ఎవరో ఏదో చేస్తే చనిపోయే వ్యక్తులు కాదు ఇక్కడ. మీరు రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం, ఎవరు భయపడరు. అదో పుట్టించింది దేవుడు, ఎప్పుడైనా తీసుకెళ్తాడు ప్రాణాన్ని. దానికి భయపడే వ్యక్తులం కాదు మేము. మేము స్ట్రైట్ రాజకీయాలే చేస్తాం, వెనకాల గోడచాటు రాజకీయాలు మేము చేయము. వాసన కూడా అంతే. లేస్తే మేము గవర్నమెంట్ వచ్చేసాము, గెలిచేసాము, ఏమి మేము ఇప్పుడు రెండు నెలలు గవర్నమెంట్లో ఉన్నాము, మీరు అన్న మాటకి మేము చేయవచ్చా అని మా మా బుద్ధి అట్లాంటిది కాదు, మేము చేయం కూడా అట్ట. ఎంతమందిని అల్లాడిచ్చాడో మాకు తెలుసు అతని గవర్నమెంట్లో. ఈరోజు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం, అరే పట్టాలు ఇస్తే కుళ్ళుకుంటున్నాడు, ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే కుళ్ళుకుంటున్నారు, అరే ఏదో లేస్తే మేమే చేసాం. ఏం చేశారు మీరు? ప్రజలకు తెలుసు, మీరు గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పబోతున్నారు. అర్థమైందా? balineni శ్రీనివాసరెడ్డి గారు మంచి చేస్తేనే ఓటేయండి. balineni శ్రీనివాసరెడ్డి ఒంగోలుకి మంచి చేస్తేనే ఒంగోలు ప్రజలు ఓటేస్తారు, లేకపోతే వేయరు. నువ్వు మంచి చేస్తే నీకు వేస్తారు. balineni శ్రీనివాసరెడ్డి గారు మంచి చేస్తే balineni శ్రీనివాసరెడ్డి గారికి వేస్తారు.